శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మనము మహాపవిత్రమైన శ్రీదేవి భాగవతాన్ని గూర్చి తెలుసుకుందాం. ఇంతకు మునుపు తొమ్మిదవ భాగంలో వేదవతి యొక్క చరిత్ర, ఆమె ఛాయాసీతగా ఉండడము, అగ్ని అసలు సీతను దాచి రావణ సంహారము తరువాత అప్పగించడము, ఛాయాసీత శివుని గూర్చి తపస్సు చేసి ఐదు సార్లు పతిందేహి పతిందేహి అని అడగగా శివుడు వరమివ్వడము, కాలాంతములో ఆమె ద్రౌపదిగా ఐదుగురు భర్తలకు భార్య అయింది. తరువాత ఏ ఏ మన్వంతరాలలో దేవి ఎలా ఆవిర్భవించింది, ఎలా ఎలా పూజించబడేది అని నారదుడు అడుగగా నారాయణుడు ఇలా చెబుతున్నాడు. విష్ణు నాభికమలంలో బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మ మనసు నుండి స్వయంభువ మనువులు జన్మించాడు. బ్రహ్మ మానసపుత్రిక శతరూప, వీరిద్దరికీ బ్రహ్మ వివాహం చేశాడు. మనువు పాలసముద్రము చేరి అక్కడ దేవిని ఆరాధించసాగాడు. అతని తపస్సుకు మెచ్చి దేవి ప్రసన్నురాలై వరము కోరుకోమంది. అమ్మ, నా సృష్టి కార్యంలో ఎటువంటి విఘ్నము రాకుండా వరమియ్యి, అలాగే నీవు అనుకున్నట్టే జరుగుతుందని వరమిచ్చింది. నీకు సత్సంతానం కలుగుతుందని వరమిచ్చి దేవి వింధ్యపర్వతం చేరి అక్కడ నివసించింది. ఋషులు సూత మహర్షిని ఇలా అడుగుతున్నారు, మహర్షి, ఆ వింధ్యపర్వతం ఎవరు? అది పైకెదిగి సూర్యుని అడ్డగించడం ఏమిటి? అగస్త్యముని దానిని పెరగకుండా అడ్డుకోవడం ఏమిటి? వాటి వివరాలు మాకు విపులంగా వివరించండి అని కోరారు. తప్పకుండా మీకు చెబుతాను, సావధానంగా వినండి అని సూతుడిలా చెబుతున్నాడు. వింధ్య పర్వతము అన్ని పర్వతములలో శ్రేష్టమైనది. మహావృక్షములు గల వనములతో విల విలసిల్లుచున్నది. ఫల పుష్ప వృక్షాలు చాలా కలవు. ఒకనాడు నారదుడు ఈ పర్వతాన్ని సందర్శించాడు. వింధ్య పర్వతం అతిథి మర్యాదలు చేసెను. నారదుడు ఇట్లు పలికెను, పర్వత శ్రేష్టమా, నేను ఇప్పుడు మేరు పర్వతం సందర్శించి వస్తున్నాను. దాని వైభవము కన్నుల పండుగగా ఉంది. దాని నాలుగు వైపులా ఇంద్రాది దిక్పాలకులకు భవనములున్నవి. హిమవత్ పర్వతం గౌరికి తండ్రి హిమవంతుడు శివునితో సంబంధము వలన పర్వతాలన్నింటిలోనూ పూజ్యుడయ్యాడు.
సూర్యగ్రహ నక్షత్ర గణములతో మేరు పర్వతమునకు ప్రదక్షిణము చేయుచున్నాడు. ఈ భూమిపై ఉన్న పర్వతములు అన్నింటిలోనూ తనను మించిన వారు లేరని మేరు తలంచుచున్నది అని అంటూ నారదుడు నిష్క్రమించాడు. అక్కడ నుండి ఇదంతా విని వింధ్యపర్వతం మనస్సులో విచారం కలిగి ఎలాగైనా మేరు పర్వతముకు తక్కువ చేయవలెను అని సూర్యుడు మేరు పర్వతమునకు ప్రదక్షిణము చేయుట వలననే కదా దానికింత పొగరు, నేను సూర్యుని మార్గమునకు అడ్డు వస్తే అప్పుడు మేరు పర్వతం యొక్క పొగరు అణుగుతుంది అని అనుకుంది. ఆకాశం వైపుగా వింధ్యపర్వతం పెరగసాగింది. సూర్యుని రథగమనానికి అడ్డు వచ్చింది. సూర్య సంచారము లేక లౌకిక వైదిక కార్యక్రమాలు ఆగిపోయాయి. ఇంద్రాది దేవతలకు ఏం చేయాలో తోచక విచారంలో మునిగిపోయారు. అందరూ కలిసి శివుని ప్రార్థించి స్తుతించారు. అంతటా శివుడు, వింధ్యపర్వతము ఎదుగుదల నేను ఆపలేను, మనమందరము ఆ విష్ణువుని ప్రార్థించి వేడుకొందాము రండి అని అంటూ అందరూ విష్ణువుని ప్రార్థించిరి. అంతట విష్ణువు సమస్త జగత్తును సృష్టించిన దేవి పూజనీయురాలు. ఆమెను పూజించిన వాడు అగస్త్య మహర్షి. ఒక్క ఆయనే ఈ వింధ్యపర్వతం యొక్క ఎదుగుదల ఆపగలడు. కనుక మీరు కాశీ వెళ్ళి ఆయనను ప్రసన్నతను చేసుకోండి. దేవతలందరూ అగస్త్యముని దగ్గరకు వెళ్ళి, మహాత్మా, వింధ్యపర్వతము సూర్యుని గమనానికి అడ్డు వస్తుంది. సూర్యుడు లేక అన్ని కార్యక్రమాలు ఆగిపోయాయి. కనుక మీరు మాకు తప్పక సహాయం చేయగలరు అని అడిగారు. నేను మీకు సహాయం చేస్తానని మాట ఇచ్చారు. భార్య అయిన లోపాముద్రతో సహా కాశీ విడిచి దక్షిణాది తరలాడు ముని. ఆయన వెళ్లే దారిలో అడ్డంగా ఉంది వింధ్య. దాని ఎదుట నిలబడి పిలిచాడు అగస్త్యుడు. మునిని చూచి గురుభావంతో తల నేలకి వంచాడు వింధ్యపర్వతుడు. అగస్త్యుడు ప్రసన్నవదనంతో వింధ్యపర్వతంను చూచి, నేను పని మీద దక్షిణాదికి వెళ్తున్నాను, తిరిగి ఉత్తరాదికి ఈ దారినే వస్తాను. నేను వచ్చి నిన్ను దాటేదాకా నువ్వు ఇలాగే ఉండు, నీ శిఖరములు నేను ఎక్కలేను. అలాగే అన్నాడు వింధ్యుడు. అగస్త్యుడు దక్షిణాదిలో మలయ పర్వతం మీద నివాసం ఏర్పరచుకుని ఉండిపోయాడు. ఆయన తిరిగి ఉత్తరాదికి రానూ లేదు, మరల వింధ్యుడు తల ఎత్తనూ లేదు. సూర్యగమనం నిరాటంకంగా సాగింది. పూర్వము స్వయంభూ మనువు పూజించిన దేవి కూడా వింధ్య పర్వతంపై స్థిరంగా ఉండుట వలన ఆమెకు వింధ్యవాసిని అని పేరు కలిగింది. ఆ వింధ్యవాసిని అనుగ్రహం వలననే అగస్త్యుడు వింధ్య పర్వతమును అణగదొక్కాడు. నారాయణుడు ఇలా చెబుతున్నాడు. స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇద్దరు కొడుకులు. వారిలో ప్రియవ్రతుడి కొడుకు స్వరోచిషుడు. అతడు యమునా నదీ తీరాన పన్నెండు వర్షాల పాటు తారిణి పేరుతో దేవిని ఆరాధించాడు. ఆమె అతన్ని రాజుని చేసింది. అతని అనంతరం ఉత్తముడు గంగా తీరాన్ని భువనేశ్వరి మంత్రం జపిస్తూ మూడేళ్లు తపస్సు చేశాడు. ఆ తరువాత ఆ తరువాత తామనుడు నర్మదా తీరాన జగదంబను ఉపాసించి ఆమె అనుగ్రహంతో నాలుగో మనువు అయ్యాడు. అటు తరువాత అతని చిన్న తమ్ముడు రైవతకుడు యమునా ఒడ్డున కామబీజ మంత్రంతో తపస్సు చేసి ఐదవ మనువు అయ్యాడు. ఆరో మనువు చక్షుషుడు. ఇతడు పులహనుడను మహర్షిని వేడుకున్నాడు. తనకు భూమండలానికి రాజు కావాలని ఉన్నదని, పుత్రపౌత్ర సంతానము, సంపూర్ణ ఆయువు, చివరకు మోక్షము లభించినట్లు అనుగ్రహించుమని అడగగా ముని ఆ మాటలకు దేవిని సేవింపుము, మంగళగౌరిని ఆరాధించిన నీ సమస్తమైన కోరికలు ఫలించగలవు అని పలికెను. ఆయన వద్దే ఆరాధనా విధానము తెలుసుకున్నాడు. ముని చెప్పినట్లు శ్రీదేవి పూజా విధానం పరమ పావనమైంది, దివ్యమైంది. మహాసరస్వతీ బీజము నిరంతరము జపము చేయవలెను. ఈ జపము చేసినంద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి వారి కార్యమును నిర్వహించెను. చాక్షసుడు తపస్సు చేయుటకు విరజానదీ తీరమునకు వెళ్ళెను. ఒక సంవత్సరము చిగురుటాకులు, రెండవ ఏడు నీరు మాత్రమే తాగుతూ, మూడవ ఏడు గాలి మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఇలా పన్నెండు సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేయగా దేవి ప్రత్యక్షమయ్యను. వరము కోరుకోమనగా అతడి దేవి, నేనొక మన్వంతరం వరకు రాజ్యపాలనం చేయాలి, సుపుత్రులను కనాలని ఉన్నది అన్నాడు. తథాస్తు అని దేవి వరమిచ్చింది. అలా అతను ఆరవ మనువయ్యాడు. అతని కుమారులు బలవీర్య సంపన్నులు, సమర్థులై, దేవీ భక్తులై, శూరులు, పరాక్రమవంతులై, రాజులై, సుఖకీర్తివంతులై పొందిరి. అలాగే చక్షుష మనువు కూడా దేవిని ఆరాధించి ముక్తిని పొందాడు. వైవస్వతుడు ఏడవ మనువు, దేవి అనుగ్రహానికి ప్రియపాత్రుడు. సావర్ణి ఎనిమిదవ మనువు. ఇప్పుడు వైవత మనువు గురించి వినండి అని నారాయణుడు పలుకగా నారదుడు శ్రద్ధగా వినసాగాడు. నారాయణుడు ఇలా చెబుతున్నాడు. వైవస్వత మనువుకి ఆరుగురు పుత్రులు జన్మించిరి. వారు కరూషుడు, వృషద్రుడు, నాభాగాడు, దిష్టుడు, శర్యాతి, త్రిశంకుడు అనువారు. వీరు మహాబలవంతులు. వీరి ఆరుగురు కాళిందీ నది ఒడ్డున నిరాహారులై దేవిని వివిధోపచారములతో భక్తితో పూజించసాగిరి. ఈ విధముగా పన్నెండేళ్ల పాటు తీవ్ర తపస్సు చేయగా దేవి దర్శన భాగ్యము కలిగింది. వారు ఆరుగురు అమ్మను అనేక విధములుగా స్తుతించారు. అమ్మ వారి భక్తికి మెచ్చి వరములు కోరుకోమనగా అందుకు రాజపుత్రులు, దేవి మాకు నిష్కంటకమైన రాజ్యము, చిరంజీవులకు పుత్రులు, తరగని భోగభాగ్యములు, యశము, తేజస్సు కావాలని కోరిరి. దానికి శ్రీదేవి ఇట్లనెను, రాజపుత్రులారా, నా దయ వలన మీకు అఖండ సంపదలు, యశము, తేజము విభూతులు కలుగును. మీరందరూ మన్వంతమునకు రాజులు కాగలరు. చిరంజీవులైన పుత్రులతో భోగభాగ్యములతో ఆనందంగా ఉండగలరని పలికి అదృశ్యమైంది. దేవి అనుగ్రహముతో ఆ రాజపుత్రులు ఆ జన్మలోనే ఉత్తమమైన సకల రాజభోగములను అనుభవించిరి. అఖండ సంతానముచే వంశవృక్షమును పెంచుకొనిరి. చివరకు మనువులై చివరకు మనువులైరి. ఓం శాంతి శాంతి శాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.